పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని విరాటరాజు కొలువులో విజయవంతంగా పూర్తి చేశారని మనకు తెలుసు. వీరు ఏ ఏ పేర్లతో, ఏ ఏ విద్యలలో నిపుణులుగా, ఏ స్థానంలో ఉద్యోగాలు సంపాదించారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధర్మరాజు కంకుభట్టు పేరుతో సన్యాసిగా, రాజ నిర్వహణలో విరాటరాజుకు సలహాదారుగా స్థానం సంపాదించాడు. భీముడు వలలుడు అనే పేరుతో వంటలవానిగా మరియు మల్లయుద్ధ వీరునిగా రాజు కొలువులో చేరాడు. అర్జునుడు పేడి వేషంలో బృహన్నల పేరుతో నాట్యాచార్యునిగా ఉత్తరకు నాట్యం నేర్పించే గురుస్థానాన్ని కొలువులో సంపాదించాడు. నకులుడు దామగ్రంథి అనే పేరుతో అశ్వపాలకుడిగా విరాటరాజు అశ్వశాలలో నియమించబడ్డాడు. సహదేవుడు తంత్రీపాలుడు అనే పేరుతో పశుపాలకుడి వేషంలో రాజుగారిని దర్శించి గో సంరక్షకునిగా కొలువులో చేరాడు. ఇక ద్రౌపది మాలిని అన్న పేరుతో సైరంధ్రి జాతి స్త్రీ వేషంలో రాణి అయిన సుదేష్ణాదేవికి సపరిచర్యలు చేసే ఉద్యోగాన్ని సంపాదించింది.